గారు చెప్పిన దానికంటే ఇంకేమన్నా తెలుసా మనకి? చెప్పండి. వీరబ్రహ్మం గారు చెప్పింది జరగలేదా అంటాం. ఏమంటారు? వీరబ్రహ్మం గారు చెప్పింది జరుగుతుంది అంటాం. అది సత్యం కాబట్టి. ఎందుకంటే ఆయన ఒక యోగి. యోగి ఏం చేసిండు? తపస్సులోకి వెళ్ళిపోయి ఏం జరగబోతుందో చెప్పడానికే భూమి మీదకి వచ్చిన విష్ణు విష్ణుమూర్తి ఆయన. మరి ఆ విష్ణుమూర్తి అంటే వీరబ్రహ్మం గారు భూమి మీదకి వచ్చేటప్పుడు ఎంతమంది దేవతల్ని తెచ్చుకున్నాడో తెలుసా భూమి మీదకి? ఆ కాటికాపరి ఎవరండి? సాక్షాత్తు యముడైన. సాక్షాత్తు అతను యముడిని తెచ్చుకున్నాడు. అలా నటిస్తే అక్కడ అక్కడ నుంచి మనకు ఒకటి నేర్పడానికి, అంటే పరమాత్మకి ఎవడైనా ఒక్కటే అని చెప్పడానికి యముడు ఆ వేషం వేసుకొని వచ్చిండు. ఆయన చుట్టూరు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రక్షించడానికి ఆ విష్ణుమూర్తి అంటే ఆ యొక్క వీరబ్రహ్మం గారు అవతారాన్ని మనం ఏ పని మీద అయితే భూమి మీదకి వచ్చినామో అది కంప్లీట్ చేయడానికి ఏ అడ్డంకులు లేకుండా కొంతమంది దేవతల్ని దేవుళ్ళని తనకు తోడుగా తీసుకొని వచ్చిండు వీరబ్రహ్మం గారు. ఆయన ఎంత కార్యం చేసిపోయిండండి. ఆయన కాలజ్ఞానాన్ని రాసిండు. అంటే కాలజ్ఞానం అసలు ఎందుకు రాసిండు మరి చెప్పండి? ఏదో రాసిండు, చెప్పిండు, ఇంతవరకే మనం ఆగిపోయినాం. కానీ ఆధ్యాత్మికం అంటే ఏంటో పూర్తిగా మనం మరుగున పడిపోయినామండి. ప్రాపంచికంలో మాత్రం ముందున్నాం కానీ ఆధ్యాత్మికంలో స్త్రీ ముందు లేదండి. అందుకనే మరి ఎందుకు కాలజ్ఞానం రాసిండు అంటే జరగబోయేది వస్తుంది, ఆ వచ్చేదానికి మీరు బాధపడద్దు, దానికి నరకాన్ని అనుభవించద్దు, అది దాని వల్ల మీరు చనిపోవద్దు, ముందు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి ఆత్మ జ్ఞానాన్ని కూడా బోధించిండు వీరబ్రహ్మం గారు. అంటే అవి వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి కాలజ్ఞానం ఇచ్చిండు. ఇది వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అంటే ఇప్పుడు గమనించండి, భూలోకం మీద ఒక్క మనిషి చచ్చిపోతాడు, ఏం జరిగినా ఆస్తి నష్టం జరుగుతుంది, మనిషి నష్టం జరుగుతుంది. అంటే జన నష్టము, ఆస్తి నష్టం. అంటే ఏదన్నా ప్రకృతిలో విపత్తులు వస్తున్నాయంటే ఏ పక్షి అన్నా ఏ కుక్క అన్నా నక్కన్నా చచ్చిపోయినట్టు మనం కనబడుతుందా అండి, వినబడుతుందా అండి? అంటే ఏం జరగబోతుందో ప్రకృతి ముందు వాళ్ళకి మెసేజ్ ఇస్తుంది. ఎందుకు వాళ్ళకు అందరికీ మెసేజ్ వస్తుందండి, కానీ మనం వినే స్థితిలో లేము. వాళ్ళకంటే గొప్ప జన్మ అయిన మనకి మనకెందుకు వినబడతలేదంటే మనము సహజ స్థితిలో లేము కాబట్టి. ప్రతి మూగజీవి సహజ స్థితిలో ఉండడం వల్ల వాటికి ముందే తెలుస్తుంది. వాటి ముందే తెలిసి ఏమైపోతున్నాయి? వలస వెళ్ళిపోతున్నాయి. అలాగే బ్రహ్మం గారు మనకు మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఆ కాపాడుకునేది ఏది? శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని. చెక్క భజనలు చెయ్యొద్దు, విగ్రహారాధన లేదు, ఏది చెప్పలేదు, ఆత్మారాధన చెప్పిండు. ఆత్మని మించిన దైవము లేదని విన్నారా అండి ఎక్కడన్నా? విన్నారా మేడం?
ఆత్మని మించిన దైవము లేదని ఇలాంటి యోగులు సాక్షాత్తు భగవద్గీతలో భగవంతుడు అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ అని ఈ శ్లోకంలో చెప్పిండు సాక్షాత్తు భగవంతుడు. మనమేమో కృష్ణుడు కృష్ణుడు అనుకుంటా కృష్ణుని విగ్రహం పెట్టుకుంటాం, కానీ ఆ కృష్ణుడు చెప్పిన జ్ఞానం పట్టుకోమండి. కృష్ణుని వేషాలు వేస్తాం మన పిల్లలకి, ఆ పిల్లాడికి ఈ కృష్ణుని చెప్పిన జ్ఞానం ఇస్తామా అండి? ఇస్తామా? మరి మనం మాతృదేవోభవ అయినామా? అయినామా? మరి అన్ని రంగాల్లో ముందున్నామా? ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈ ఒక్క రోజే మహిళా దినోత్సవం కాదు, ప్రతిరోజు మహిళా దినోత్సవంగా ఉండాలి అంటే ప్రతిరోజు మనం భగవద్గీత చదివితే మన పిల్లలకే కాదు, మీకు మంచి ఛాన్స్ ఉంది. ఒక స్కూల్ టీచర్కి కానీ ఒక అంగన్వాడీ టీచర్కి కానీ మంచి ఛాన్స్. అసలు అది మాకు లేదని మేము బాధపడతాం. మాకు స్కూళ్ళల్లో పోతే మాకు ఎగ్జామ్స్ ఉన్నాయని, మాకు అది ఉందని, మాకు ఇది ఉందని మాకు అసలు టైం ఇవ్వరండి. కానీ మీ పిల్లలకి మీరు రోజు కాస్త ఒక్క శ్లోకం, ఎందుకంటే వారి జీవితం పెద్దగా అయ్యే లోపల మీరు నేర్పిస్తే నిరంతరం మీరే గుర్తుండిపోతారు. వారి జీవితాన్ని బాగుపరిచిన ఒక స్త్రీమూర్తి అవుతావు నువ్వు. అందుకని కంటేనే కాదు తల్లి, కరుణ ఉన్న దేవ, కరుణ ఉంటే ఎవరన్నారండి అమ్మ అనలే, దేవత. కరుణకి ఎంత స్థానం ఉందంటే సృష్టిలో ప్రతి మనిషి లోపల కరుణ ఉండాలి, ఆ గుణం ఉండాలి. కరుణించే గుణం ఉంటేనే ఆమె దేవత అని చెప్పిండు నారాయణ రెడ్డి గారు. ఒక సింగర్, ఒక పాట రాసిన వ్యక్తి. అంటే మనం ఆలోచించాలండి, మనం అసలు ఏ రంగంలో ముందుండాలో ఏ రంగంలో ముందుండకూడదో మనకి తెలియదండి. అందుకే ఒక గురువు మన జీవితంలోకి వస్తే మనం ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఏ రంగంలో ముందుండాలనేది అప్పుడు మనకు తెలుస్తుంది. మన పాపాలని దగ్ధం చేసే రంగంలో ముందుండాలి, అవునా కదా? మనం చేసిన పాపాలని దగ్ధం చేసే రంగంలో ముందుండాలి. మన యొక్క జీవితాన్ని పరమాత్మ పాదాల దగ్గరికి తీసుకెళ్లే మోక్షానికి ముందుండాలి మనం, ఆ రంగంలో ముందుండాలి. అంటే ఆత్మ జ్ఞానాన్ని పెంచుకునే రంగంలో మనం ముందుండాలి. అవునంటారా కాదంటారా చెప్పండి? మనకేం కావాలంటే ఆత్మ జ్ఞానం కావాలి. ఎన్నున్నా కూడా చూడండి, ఎన్నున్నా కూడా అండి మనకు ఆరోగ్యం ఉందా అండి? ఉందా? మనం అన్నీ ఉన్నాయండి మన ఇంట్లో. అసలు ఇంత డబ్బు లేని లోలు లేరు. ఇప్పుడు అంతా అందరి దగ్గర ఎంతనో కొంతనో డబ్బు ఉంది, కానీ ఆరోగ్యం లేదు. ఒకప్పుడు డబ్బు ఉండకపోతుండే, కానీ అందరికీ ఆరోగ్యం ఉండేది. అది ఒరిజినల్.
ఎందుకంటే పరిగెత్తుతున్నాము కాబట్టి. అందుకే వీర బ్రహ్మంగారు ఒక స్త్రీ గురించి గొప్పగా చెప్పిండు. ఒక స్త్రీ ఎప్పుడైతే ఆధ్యాత్మిక ఆత్మ విద్య నాశనం కాని విద్యని నేర్చుకుంటుందో, అన్నీ నేర్చుకుంటాం, అన్నీ నాశనం అయ్యేటి, ప్రాపంచికం అన్నీ నాశనం అయ్యేటి, కానీ నాశనం కాని విద్య అదే ఆత్మ విద్య. ఎప్పుడైతే ఒక స్త్రీ ఆత్మ విద్య నేర్చుకుంటుందో ఈ ప్రపంచమంతా తన బిడ్డలతో సువి అంటే హింస జరగకుండా ఉంటుంది, అహింసా మార్గంలో ఉంటుంది. అప్పుడు భూకంపాలు ఎందుకు వస్తాయి? అందుకని వీర బ్రహ్మంగారు కాలజ్ఞానం ఎందుకు చెప్పిండో ఒక్కోళ్ళం కూడా ఆలోచించలేదండి. చెప్పలేడా జరిగింది, చెప్పలేడా జరిగింది, ఇంతకు మించి మనం ఏం మాట్లాడము. కానీ ఎందుకు చెప్పిండు? జాగ్రత్త పడమని చెప్పిండు. జరగబోతున్నది, మరణిస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చూడండి, కరోనాల శ్వాస అందకనే కదండి చనిపోయింది. శ్వాస గురించి కదా ఇక్కడ క్లాస్ చెప్పేది. శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిదంటే, ఎప్పుడైతే మీరు జగపతి బాబు, హీరో జగపతి బాబు గురించి ఎవరికైనా తెలుసా అండి? తెలుసా అంటే మీకు తెలుసు, కొత్త వాళ్ళకి తెలుసా? ఆయన ఆల్రెడీ చనిపోయే స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఒక బాక్స్లో పెట్టిందమ్మా జగపతి బాబు సినిమా చూడండి. ఆ బాక్స్లో అంటే ఒక క్రిస్టియన్స్ బాక్స్లో పెట్టేసి బొంద పెట్టేస్తారు. అంటే సినిమాలో అది ఒక నాటకం అండి. అయితే తన ఫ్రెండ్ ఒకప్పుడు ఇదే ధ్యానం గురించి చెప్పిండట, మీరు బిజీ ఉంటారు, బాగా మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, ఈ సాధన చేసుకుంటే మెడిటేషన్ చేసుకుంటే మీరు బాగుపడతారని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండంట. కానీ అప్పుడు మనం విన్నాం కదా, అప్పుడు మనం మంచిగున్నాం అనుకుంటాం. కానీ అది ఏం చేస్తుందంటే, అరే ఇంటలేవు కదా, ఇనేలాగా నిన్ను చేస్తాను ఏం చేస్తుందంటే ఇలాంటి చుక్కలు చూపిస్తుంది. ఆ బాక్సులోకి ఆక్సిజను ఎంత అందించానో అంత అందించకుండా కొద్దిగా తక్కువ పెట్టిందంట. అంటే అదేదో మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ జరగడం వల్ల ఏమైపోయింది, జగపతి బాబుకి ఎంత అందనో అంత శ్వాస అందట్లేదు లోపలికి బాక్స్కి. అందక ఊపిరి ఆడక తలడం మలడం అవుతుండు బాక్స్లో, బాక్స్ బయటకు తీయట్లేదు. అంటే సమయం కాలేదు, సినిమాలో షూటింగ్లో సమయం కాలేదు తీసేది. అప్పుడు ఆయనకి ఆ బాక్స్లో గుర్తొచ్చిండు స్నేహితుడు. స్నేహితుడు గుర్తొచ్చి వాడు చెప్పిన శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం గుర్తొచ్చి ఆ పెట్టెలోనే వేళ్ళల్లో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని పత్రిజీని గుర్తు చేసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి ఆ శ్వాస మీద ధ్యాసనే నన్ను రక్షించింది అని ఆ సినిమాలో నిజంగా చెప్పి ఆ పత్రిజీ దగ్గరికి ఉరికొచ్చిండండి. ఈ రోజు నేను మరో జన్మెత్తిన నీ ధ్యానం వల్ల అని. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మా గురువుకు, మన గురువుకు ఆయన ఒక శిష్యుడుగా మారిండు జగపతి బాబు.
ఎన్నో వేలు ఇచ్చిండండి సొసైటీకి. వాళ్ళ సొంత మేనమామ ఇప్పుడు ఆ సొసైటీలో వర్క్ చేస్తున్నాడు. జగపతి బాబుకి సొంత మేనమామ రాజశేఖర్ అని, అత్త మామలు ఇద్దరు. అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాస అందకనే మనం ఇప్పుడు కరోనా టైంలో ఆక్సిజన్ అందక చనిపోయినామండి. అంటే శ్వాస గురించి తెలుసుకోండి, శ్వాస గొప్పతనం గురించి. అది ధ్యానం ఏం చేస్తుందంటే నీ గురించి నీకు తెలియజేస్తుంది, నీ గురించి నీకు తెలియజేస్తుంది. అసలు నువ్వెందుకు వచ్చినావు, ఏం చేయడానికి వచ్చినావు అన్న విషయాలు సత్యాలు చెప్తుందండి. ధ్యానం ఏం చేస్తుందంటే.